స్టార్ట్ చేసి ఎళ్ళిపోయారా నేననేది.
అంటే ఇక ప- అది ఆల్రెడీ ఇవాళ బిగిన్ చేసి వెళ్ళిపోతే తప్పు.
హ్మ్.
ఆల్రెడీ బిగిన్ చేసిన దాంట్లో అతను చివరిలో పాల్గొన్నాడు అనుకోవాలి.
అంతేనా? హ్మ్.
మళ్ళీ ఇప్పుడు నాలుగు రోజులు పోయిన తర్వాత ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకోండి. ఇప్పుడు మన టెండర్లు పిలిచారు కాబట్టి జరిగింది, మళ్ళీ పిలిచారు అనుకోండి మళ్ళీ జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే రేపు మేము వస్తే లాగేస్తాం అనేటటువంటి ఒక ఫీలింగ్ కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. ఒక అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య జరుగుతున్న ఒక యాజిటేషన్ లాగే ప్రజలు చూస్తారా? నిజంగా ఇందులో ఆహ్, ప్రభుత్వం నిర్లక్ష్యం లేదంటే ప్రభుత్వం తప్పు ఉంది అని తెలిసేలాగా ఈ యాజిటేషన్స్ ఏమన్నా ఉపయోగపడతాయా రేపు?
ప్రభుత్వం తప్పుందని ప్రజలు అనుకుంటున్నారు కాబట్టినే ఇంతగా ఎగబడుతున్నాడు అతను.
హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళకి ప్రభుత్వం చేసే ప్రతి తప్పే కనబడుతుంది, తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి ప్రభుత్వం చేసే ప్రతి రైట్ అనిపిస్తుంది.
అదే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తటస్థులకు కూడా ఇది తప్పు అనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
తటస్థులు కూడా ఇది తప్పు అంటున్నారు తప్పించి రైట్ అంటలేదు.
హ్మ్. అవును.
కాబట్టి ఇతను కొంచెం ఇంకో స్టెప్ వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఈ విషయంలో బేసిక్గా ఎన్ని సమర్థనలు చెప్పుకున్నా అది కేవలం ఓ రకంగా వితండవాదం తప్పించి వాస్తవికం కాదు.
హ్మ్. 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 అవును.
వితండవాదం మాత్రమే మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఈ వితండవాదంని ప్రశ్నించే గొంతుకు ఉండాలి.
అవును.
ఆ ప్రశ్నించే గొంతుకు అక్కడ కాంప్రమైజ్ అయినటువంటి చేయాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రశ్నించే గొంతుకు ఇతని రూపంలో వస్తుంది అంతే.
అంటే కూటమి ప్రభుత్వం గూడా అంటే ఇదొక్కటనే కాదు. మిగిలిన దేంట్లోనూ కూడా వెనక్కైతే తగ్గట్లేదు. వీళ్ళ తప్పులున్నాయని తెలిసినా వెనక్కైతే తగ్గట్లేదు. అంటే మూడు పార్టీలు కలిసున్న.